దేవుని వాక్యమునకు ఎంత శక్తి ఉందంటే చూడండి, దేవుని వాక్యం నిజముగా నువ్వు కానీ వింటే, అది చెప్పినట్టు చేస్తే, అది దేవుని ప్రత్యక్షత అయితే ఏం జరుగుతుందో తెలుసా? దేవుని వాక్యంకు ఒక ప్రశస్తత ఉంది, ప్రత్యేకత ఉంది. అది ప్రాణాత్మ దేహములను కీళ్లను సహితము చొచ్చుకొని. ఇప్పుడు నిజమైన విత్తనం అయితే, నిజమైన వాక్యం అయితే అది ఏం చేస్తుంది? ప్రాణ ఆత్మ శరీరము కీళ్లను సైతం చొచ్చుకొని ఏం చేస్తుంది? వెళ్ళి నిన్నేం చేస్తుంది? లోపల బాగు చేస్తుంది. Life changing experience. You can apply that word. Life application నీ జీవితంలో అప్లై చేసుకుంటావు. నీ జీవితంలో ప్రాణాత్మ దేహములు కీళ్లను సైతము చొచ్చుకొని వెళ్తుందండి. It will change your life. It will create impact in your at micro cellular level. కణము ప్రాంతంలో కూడా వెళ్ళి అది పరిచయం చేస్తుంది తెలుసా? మరి ఎందుకు దేవుడు అద్భుతాలు చేస్తున్నాడు లైఫ్ టెంపుల్లో, మన సంఘంలో? మనం వచ్చినాక టచ్ అని పడేసాం. ఏమన్నా పడేసామా? టచ్ నేను చెప్పలేదే. మరి ఎందుకు స్వస్థత పొందుతున్నారు? దేవుని వాక్యాన్ని విన్నవారు, సంపూర్ణ ప్రత్యక్ష ఉన్నది ఉన్నట్టు వారి జీవితంలో అప్లై చేసుకున్నవారు, అప్లై చేసుకోవడం ఆరంభించిన వెంటనే ఆ వాక్యం వారిని ఏం చేస్తుంది? ఏం చేస్తుందండి? స్వస్థపరుస్తుంది. దేవుని వాక్యం నిన్ను బ్రతికిస్తుంది. దేవుని వాక్యం నిన్ను స్వస్థపరుస్తుంది. నిజమైన ప్రత్యక్షత నీలో ప్రాణాత్మ దేహం కీళ్లను సైతము బాగుపరిచేది నీ దేవుని వాక్యము. When you receive the word of God, it starts functioning, it works in you. ప్రభు అంటాడు, నా వాక్యం నిరర్ధకంగా తిరిగి నా యొద్దకు రాదన్నాడు. It will not come back void. Don't expect God's word to come back void. It has power to penetrate unto the level of the marrow, unto the cellular level. It starts working. It heals you. It corrects you. It sets you.